Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 16వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మనకు ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి అలానే మంచి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నటువంటి ఏనా పళ్ళు వరుస్తున్నాయనా ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం 6 పళ్ళతో మరి ఈ వారం మార్కెట్కి ఇవే హైలైట్ అనుకుని చెప్తున్నారు.
ఆరు బళ్ళు.
మరి కనిపిస్తున్నాయి కదా మీకు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ వారం మార్కెట్కి ఇవే టాప్ క్వాలిటీ దేశపు సీమ ఎద్దులని కూడా చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు.
సినిమాలు పందెం ఎద్దులను దొరకను.
ఏనా మనవేనా?
మనమే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.75 చెప్పిన.
1.75. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి 1,75,000, 1,75,000 చెప్తున్నా. మరి పళ్ళు రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి.
రెండు ఆరు బళ్ళు.
బాబోతున్నా చేద్దాం భరోసా అయితే.
రెండు పక్కల, రెండు పక్కల ఎట్లా ఏమిట్లైనా కట్టుకున్న వాళ్ళు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి నేరుగా అన్నమాట అదే సేద్య పండ్లు కానీ రెండు రెండు పక్కలు వస్తాయంటున్నారు. మరి లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
సోమేష్.
రైట్. ఎన్ని కాడీలు ఇచ్చినారు ఈ వారం?
ఎనిమిది, ఎనిమిది కడీలు ఉన్నాయి.
ఎన్ని?
ఎనిమిది, ఎనిమిది.
8 కాడీలే, 8 ఎద్దులనా?
ఎనిమిది కడీలు.
8 కాడలు ఫ్రెండ్స్. మరి 16 ఎద్దులు అయితే మరి మార్కెట్కి తీసుకురావడం జరిగింది.
అంటే 16 ఎద్దులు.
మరి వాటిని అన్ని కూడా నేను మీకు పరిచయం చేస్తాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
అదే మాదే, నా పెద్దది.
ఆహాహా, మీరు వాళ్ళకి ఇచ్చినారు, ఆయన తీసుకున్నారు వ్యాపారం అంటే. రైట్. మీ పేరునా?
నా పేరు నర్సింహులు.
మీ లొకేషన్ ఎక్కడ?
మాది అడిగారు.
ఎరిగేరే. రైట్ ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు అన్న వాళ్ళవి ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పినారా?
1.5 చెప్పాము.
1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. పళ్ళు ఒకటి 4 పళ్ళతో కానీ ఒకటి 6 పళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
మీ నెంబర్ చెప్పండి.
98 66 53 82 40.
98 66 53 82 లాస్ట్ 40. ఫ్రెండ్స్ మరి ఈ కాడి కానీ ఈ కాడి కానీ నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఇంకేటికైతే రెండు రేపు ఎమ్మిగనూరుకు వచ్చే అవకాశం ఉండదు, అవి ఎమ్నూరుకు వస్తాయి.
రెండు కడలు. ఎనిమిది వస్తాయి.
రైట్ ఫ్రెండ్స్, మరి మిగతా కాడీలు అన్నీ ఎమ్నూరుకు అయితే వస్తావట. మరి ఎవరు కూడా రా, మరి కావాలనుకుంటే రావచ్చు మీరు. Right, thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.